నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. తిరువూరు నియోజకవర్గంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పర్యటించారు. స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు కనిపించకపోవడంతో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేశినేని శివనాథ్ చిన్ని మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. నేను తెలుగుదేశం పార్టీకి నిజాయితీగా ఉండే కార్యకర్తనని, నేను పొద్దున్నే పేర్ని నానితోని, మధ్యాహ్నం దేవినేని అవినాష్తోని, సాయంత్రం కేశినేని నానితోని, రాత్రికి స్వామిదాస్తోని కాపురం చేయనని తీవ్రమైన వ్యాఖ్యలను చేశారు. విజయవాడ ఉత్సవ్ కార్యక్రమాన్ని చేయడానికి ఖర్చుకు వెనకాడనని, నేను ఈ రోజు తిరువూరుకి వెళ్లి 5 లక్షలు 10 లక్షలకు పదవులు ఇచ్చాను అంటే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరని, ఎవరు ఎవరి పంచాన చేరి కాపురం చేస్తున్నారో తిరువూరు ప్రజలకు తెలుసని కేశినేని చిన్ని ఘాటైన విమర్శలను సంధించారు. కేశినేని శివనాథ్ చిన్ని తిరువూరు పర్యటన నియోజకవర్గ చిన్ని అనుచర వర్గంలో మరింత ఉత్సాహాన్ని నింపింది.
తెలుసు. నేను పొద్దున్నే దేవినేని అవినాష్ దగ్గర, మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర, రాత్రికి స్వామిదాస్ దాకా ఉండే క్యారెక్టర్ని కాదు. నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని, నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు. నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను, కానీ నేను 4 సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక 5 లక్షలు 10 లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెప్తున్నాను, ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళింది, పార్టీ నాయకత్వం చూసుకుంటుంది. అంతేకాకుండా ఒకటే చెప్తా, నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించను, నేను ఏ రోజు రంగులు మార్చలా. 12 నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ పార్లమెంటు సభ్యుడు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నారో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు. నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు. కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలు మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు.